హాయ్ వివాస్, కొద్ది రోజుల క్రితం కోట శ్రీనివాసరావు గారు మరణించడం జరిగింది. ఆయన భౌతికాయానికి నివాళులర్పించడానికి టాలీవుడ్ సెలబ్రిటీస్, పెద్ద హీరోస్ నుండి ప్రొడ్యూసర్స్, చిన్న హీరోస్, ఆ చిన్న డైరెక్టర్లు ప్రతి ఒక్కరు వచ్చి ఆయనకి నివాళులు అర్పించి వారి బంధువులకి ఓదార్చడం జరిగింది. సో ఎందుకంటే ఆయన గ్రేట్ యాక్టర్, ఒక పొలిటీషియన్స్ కూడా కాబట్టి ఆయనకు ఆ గౌరవం దక్కాలి, ఆయన ఆత్మ ఖచ్చితంగా శాంతి చేకూరాలి, తప్పులేదు. కానీ ఫిష్ వెంకట్ గారు కూడా సేమ్ ఇండస్ట్రీ నుంచి వచ్చారు. కానీ కోట శ్రీనివాసరావు గారికి జరిగిన ఇచ్చిన గౌరవంలో కనీసం టెన్ పర్సెంట్ కూడా ఫిష్ వెంకట్ గారికి ఇవ్వలేదు. ఎంతో మంది టాప్ హీరోల చెంతన ఫిష్ వెంకట్ గారు మంచి మెయిన్ లీడ్ రోల్లో నటించాడు. అటువంటి వ్యక్తి అందరికీ తెలుసు, టాప్ హీరోలు అందరికీ తెలుసు, డైరెక్టర్కి, ప్రొడ్యూసర్ అందరికీ తెలుసు. ఎందుకంటే వాళ్ళ ఈయన్ని శ్రీహరి గారు, రియల్ స్టార్ శ్రీహరి గారు సినిమా ఫీల్డ్లోకి తీసుకురావడం జరిగింది. ఈయన ముందు ఫిష్ అమ్ముకునే వాళ్ళు కాబట్టి అందుకని ఈయన పేరు ఫిష్ వెంకట్ అని పెట్టుకున్నారు. ఈయన పరిస్థితి ఆయన చిన్న చిన్న వేషాలు వేస్తూ బాగా మెప్పించి తనకంటూ ఒక ఇమేజ్ సంపాదించుకున్నారు సినిమా ఫీల్డ్. మంచి పేరు ప్రఖ్యాతులు ఒకప్పుడు సంపాదించుకున్నాడు. కిడ్నీ డిసీజ్ వల్ల మంచానికి పరిమితమై సినిమాలకు దూరం అవడం జరిగింది. తర్వాత ఆయన జీవితం చివరికి నిన్న విషాదంతో ఎండ్ అయ్యింది. సో ఒక్క టాప్ హీరో కానీ టాప్ డైరెక్టర్ కానీ వాళ్ళు కాదు కదా, చిన్న డైరెక్టర్లు, చిన్న హీరోలు కూడా ఎవరే కానీ ఈయన భౌతికాయానికి ఇంటికి వచ్చి నివాళులు అర్పించిన వాళ్ళు లేరు. వారి పెళ్ళాం పిల్లలకి కాస్త ఓదార్చి ఓదార్పించిన వాళ్ళు లేరు. ఏమి ఇంత ప్రతిపక్ష ప్రతిపక్ష ధోరణి ఈ సినిమా ఫీల్డ్లోని చాలా ఆశ్చర్యం వేస్తుంది. అంటే ఆస్తులు అంతస్తులు చూసి మన స్థాయికి తగ్గట్టుగానే ఉంటే అప్పుడు వచ్చి పరామర్శిస్తారు, కానీ ఆ స్థాయిలో లేదంటే అటువంటి అటువంటి వారి దగ్గరికి వెళ్ళి, అంటే ఫిష్ వెంకట గారు చాలా ఆర్థికంగా చాలా పతనమై ఉండారు. అటువంటి చాలా తక్కువ ఆర్థికంగా దిగజారిపోయిన వ్యక్తి దగ్గరికి వెళ్ళి మనం హై సొసైటీ హై స్టేటస్ లో ఉన్న వాళ్ళని వెళ్తే ఏదైనా మన స్టేటస్కి ఏదన్నా డ్యామేజ్ జరుగుతుందని ఏమన్నా బహుశా భావించారేమో ఈ టాప్ హీరోస్ డైరెక్టర్లు ఏమన్నా. సో అలాంటివి కాకపోయినా మీరు ఒకవేళ బిజీగా ఉన్నామని చెప్పి ట్విట్టర్ అకౌంట్లు ప్రతి ఒక్కరికి ఉన్నాయి కదా, ట్విట్టర్లో ఒక మెసేజ్ పెట్టొచ్చు కదా, ఈ విధంగా ఫిష్ వెంకట గారు చనిపోయారు, ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని పెడితే తప్పేంటి? వాళ్ళ పిల్లలు వాళ్ళ బిడ్డలకి అందరికి ధైర్యం కల్పించాలి, దేవుని కోరుకుంటున్నామని పెడితే తప్పేంటి? అది కూడా చేయలేకపోతున్నారే. అంటే కోట శ్రీనివాసరావు గారు ఏ ఫీల్డ్ నుంచి వచ్చి ఏ ఫీల్డ్ లో పేరు తెచ్చుకున్నారు, ఫిష్ వెంకట గారు కూడా అదే ఫీల్డ్ లో పనిచేసి మంచి పేరు తెచ్చుకున్న వ్యక్తే, ఒక మంచి యాక్టర్ గా తెలుగు వారి ప్రజల గుండెల్లో ఒక మంచి స్థానాన్ని సంపాదించుకున్న వ్యక్తే ఫిష్ వెంకట గారు. కానీ ఆయన ఆర్థిక పరిస్థితి బాగోలేక సినిమాలకు దూరం అయ్యాడు. సో అటువంటి వ్యక్తిని ఏం పరామర్శిస్తాంలే అనుకున్నారు ఏమో టాప్ సెలబ్రిటీస్ అనుకుంటా బహుశా. ఒకవేళ ఇంకొక ఆలోచన ఉంది నాకు, ఇటువంటి వ్యక్తికి మనము ఇలా శ్రద్ధాంజలి ఎన్ని ప్రకటిస్తే దాంతో పాటు ఆర్థిక సాయం ప్రకటించాల్సి వస్తుందేమో భయపడ్డారేమో బహుశా. అంటే వాళ్ళ పరిస్థితి బాగోలేదు, వాళ్ళ భార్యకి ఏదన్నా దీంతో పాటు ఒక ఐదు లక్షలు ఆరు లక్షలు కాస్త ఆర్థిక సాయం ప్రకటించవలసి వస్తుందేమో, ఆ డబ్బులు ఎందుకు పోగొట్టుకోవాలనుకున్నారేమో. ఎన్ని కోట్లు ఏం చేస్తారు, వేల కోట్లు సంపాదించారు, ఏమైనా నెత్తిని పెట్టుకెళ్తావా? ఏమి అంతో ఇంతో డబ్బు సహాయం చేస్తే ఒక చేయలేకపోతే పోని కనీసం వాళ్ళకన్నా ఒక ఆనందం వేస్తుంది కదా, బా ఈ టాప్ హీరోస్ మా ఆయన్ని మా ఆయనకు శ్రద్ధాంజలి తెలిపారు, గౌరవించారని ఒక ఆనందం అన్నా ఉంటుంది కదా, అది లేకుండా చేశారు. నిజంగా సినిమా ఫీల్డ్ ఒక మాయాలోకం అండి. మనము ఆ ఫీల్డ్లో ఒక వాళ్ళకి లాభం ఉన్నంత కాలం మనతో మనల్ని ఎత్తి కొండపైన కూర్చోబెడతారు. మనతో పని తీరిపోయిన తర్వాత మనతో ఇంక ఏమీ పని లేదు, ఇతను దేనికి పనికిరాడు అన్నప్పుడు పెద్ద లోయలో పడేస్తారు. ఇది సినిమా ఫీల్డ్ నైజం. ఇది ఫిష్ వెంకట్ గారి మరణంతో ఈ రోజు తెలిసింది. జై హింద్, జై భారత్.